కారు చౌకగా కార్పొరేట్ శక్తులకు ప్రభుత్వ ఆస్తులు ఇస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని ప్రజలందరూ కూడా తిరస్కరించవలసిందిగా సిపిఐగా విజ్ఞప్తి చేస్తాం. విజయవాడ నగరంలో ప్రధానమైనటువంటి ఆర్టీసీ స్థలాలు, గవర్నర్పేట డిపో, ఒకనాడు ఇది విజయవాడ ప్రధానమైనటువంటి బస్టాండ్, అలాగే విద్యాధరపురం డిపో, ఈ రెండు డిపోలను కూడా లూలు సంస్థకి ఇస్తూ తీసుకునేటటువంటి నిర్ణయం ఉపసంహరించుకోవాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తాము. ఇప్పటికే ఎస్ఐపిబి అంటే స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు ఆమోదం తెలిపింది. దీన్ని ఇచ్చినటువంటి ఎస్ఐపిబి ఇచ్చినటువంటి ఆమోదం ద్వారా APIIC, Andhra Pradesh Industrial Infrastructure Corporation, RTC మేనేజ్మెంట్కి లేఖలు రాశారు. అంటే ఈ ప్రక్రియ ఎప్పటి నుంచో కొనసాగుతూ ఉన్నది. ఈ ప్రక్రియ రేపు 24వ తారీఖున జరిగేటటువంటి రాష్ట్ర మంత్రి మండలిలో ఆమోదానికి పెట్టనున్నది కూటమి ప్రభుత్వం. కాబట్టి ప్రభుత్వ ఆస్తుల్ని పరిరక్షించుకుంటామా లేకపోతే ఆస్తుల్ని కారు చౌకగా ప్రైవేటు వాడికి ఇస్తామా అనేది ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. కార్పొరేట్ శక్తులు ఇటువంటి సంస్థలు వస్తే చిన్న చితగా వ్యాపారం చేసుకునేటటువంటి, జీవనం సాగించేటటువంటి వారి యొక్క జీవన వ్యవస్థ అంతా కూడా అస్తవ్యస్తమైపోతుంది. ఇప్పుడే రిలయన్స్ అని, డీమార్ట్ అని ఈ రకమైనటువంటి అంతర్జాతీయ సంస్థలు వచ్చిన తర్వాత చిరు వ్యాపారులు తన యొక్క జీవితం అంతా కూడా అతలాకుతలం అయిపోయి రోడ్డును వీధిని పడినటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఎన్నికల ముందు, నేను సంపదను సృష్టిస్తానని చెప్పి. సంపదను సృష్టించాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉన్నది. మీరు అధికారంలో వచ్చి దాదాపు 13 నెలలు కావస్తా ఉన్నది. కాబట్టి సంపదను సృష్టించండి. ప్రభుత్వ ఆస్తుల్లో ప్రభుత్వమే విద్యాలయాలు లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్స్ ప్రజలకు ఉపయోగపడేటటువంటి వాటిని తీసుకురావాలి తప్ప ఆస్తులమ్మి వ్యవహారం చేసేటటువంటి విధానం సరైనటువంటిది కాదు. గత ప్రభుత్వంలో ఎలా ఇదే పద్ధతి అనుసరిస్తే దాన్ని కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము వ్యతిరేకించాం. మా వెనకాల మీరు కూడా వచ్చి మీరు కూడా వ్యతిరేకించారు. కాబట్టి ఈ రోజు మీరు చేస్తున్నటువంటి విధానం సరైనటువంటిది కాదు. లూలుతో చేసుకున్నటువంటి ఒప్పందాల్ని ఉపసంహరించుకోవాలా. రేపు రాబోయేటటువంటి కాలంలో ఆ రకంగా కాకపోతే కూటమి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా ఆస్తులు నమ్మి నువ్వు చేసేటటువంటి నిర్వాహకం అనేటటువంటిది సరైనటువంటిది కాదు చంద్రబాబు నాయుడు గారికి అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో ఒప్పందాల్ని ఉపసంహరించుకోవాలని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రకంగా కాకపోతే రాబోయేటటువంటి కాలంలో ప్రజా ఉద్యమంలో ప్రజలందరినీ కూడా కలుపుకొని ప్రభుత్వ ఆస్తుల్ని పరిరక్షించుకునేటటువంటి ఉద్యమాన్ని సిపిఐ చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.